ప్రధానంగా ఈ మూడు జీవోలు వెంటనే సాధించుకోవాలా. వీడేమో ఇటు పోమంటాడు, వాడేమో
రాండి రాండి.
26,000 ఇస్తావా కాలు పెట్టి, లేకపోతే నువ్వేదో మెరుగైన జీతం అంటున్నావు, అదే నాకు కాలు పెట్టి చేయాల్సిందే. అట్లనే మనకు రావాల్సినటువంటి అలవెన్సులు ఇవ్వాలా, గుర్తించాలనేటువంటిది దేశవ్యాప్తంగా డిమాండ్ ఉంది. దేశవ్యాప్తంగా మన వాళ్ళు సెలవు చేయాలి. అదే సందర్భంలో సెలవులు ఇవ్వాలి, సెలవులు మంజూరు చేయాలి, వీక్లీ ఆఫ్లు ఉండాలా. సెలవులు అందరికీ వర్తింపజేస్తూ ఉంటే ఆశా కార్యకర్తలు మాత్రం వీక్లీ సంబంధించి సోషల్ క్యాజువల్ లీవ్స్ ఇస్తారు. కాబట్టి మహిళా సమస్యలు పోరాటంలో పోరాటంలో ఆశా కార్యకర్తలు అయినటువంటి మనం చాలా అది ప్రధానమైనటువంటిది. సంవత్సరాల తరబడి పనిచేస్తున్నాం, గంటలు గంటలు పనిచేస్తూ ఉన్నాం. సందర్భంలో ఈ దేశంలో ఉన్నటువంటి మోడీ సర్కార్, మోడీ గవర్నమెంట్ వెంటనే దీక్షలో పాల్గొంటా ఉన్నారు. రేపు కూడా నిరాహార దీక్షలు ఉన్నాయి. 3 రోజులు నిరాహార.
AP ASHA workers union Kadapa జిల్లా సమితి ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కడప కలెక్టర్ కార్యాలయం ఎదుట 2 రోజుల పాటు నిరాహార దీక్షలు నిర్వహించాలని నిర్ణయించడంలో భాగంగా మొదటి రోజు ఇవాళ నిరాహార దీక్ష శిబిరాన్ని రాష్ట్ర అధ్యక్షురాలు కామ్రేడ్ సుభాషిణి గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ ప్రభుత్వానికి కొన్ని డిమాండ్లను తెలియజేస్తూ ఉన్నాం. అవి కొత్తగా మేము అడిగేటువంటివి కాదు, ప్రభుత్వం ప్రకటించినటువంటివి మాత్రమే, వాటిని నెరవేర్చాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. 4 సంవత్సరాలుగా ఆశా కార్యకర్తలు లెప్రసీ సర్వే చేస్తే ఒక్కొక్క సర్వేకి 1050 రూపాయల లెక్కన సంవత్సరానికి 2 సర్వేల ప్రకారం నిర్వహించారు. అంటే 8 4 2 8 సర్వేలు నిర్వహించడం జరిగింది. 4 సంవత్సరాలుగా ఇవ్వవలసినటువంటి లెప్రసీ అలవెన్స్ను ఇవ్వాలని చెప్పేసి అని ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ కోరుతానే ఉంది. అదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తామని చెప్పేసి అని చెప్పడం తప్ప వాటికి కార్యరూపం దాల్చినటువంటి పరిస్థితులు లేకపోవడంతో గతంలో రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు గారిని, అట్లాగే కమిషనరు గారిని కూడా కలిసి అడిగితే లెప్రసీకి సంబంధించినటువంటి మొత్తాలన్నీ అన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారుల యొక్క ఖాతాల్లోకి పంపించడం జరిగింది. పెండింగ్లో ఏమి లేవు అని చెప్పేసి రాష్ట్ర కేంద్రంలో అధికారులు ప్రకటన చేశారు. కానీ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అధికారులను అడిగితే రాలేదు అని చెప్పేసి అని చెప్తా వచ్చారు. ఈ మార్చి మాసంలో ఒకసారి DM&HO గారిని లెప్రసీ అలవెన్సుల గురించి అడిగితే లెప్రసీ అధికారులను అడగాలి అని పిలిపించి మాట్లాడితే లెప్రసీ అధికారి వచ్చినటువంటి మొత్తం అంతా జిల్లా కేంద్రానికి వచ్చింది, కానీ దాన్ని తిరిగి మేము ఆశాలకు ఇవ్వకుండా ప్రభుత్వానికి వెనక్కి పంపించామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. వచ్చేటువంటి 10,000 అరకొర వేతనముతో ఆశా కార్యకర్తలు పనిచేస్తూ ఉంటే ఇవ్వవలసినటువంటి అలవెన్సులు మొత్తాలు కూడా ఇవ్వకుండా కాలయాపన చేసి వచ్చిన దాన్ని వెనక్కి పంపించడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పేసి అని దాన్ని తక్షణం ఇవ్వాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ అనేక సందర్భాల్లో కోరినప్పటికీ గత్యంతరం లేక ఇవాళ నిరాహార దీక్షలకు రావడం జరిగింది. అందుకోసమనైతే లెప్రసీ అలవెన్సులు మొత్తం తక్షణం చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.